బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine news. బోధించు, సమీకరించు, పోరాడు.
పట్టణంలోని మురహరి ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వం తరపున సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గంలో క్రిస్మస్ వేడుకలకు ముఖ్యమంత్రిగా వికారాబాద్ జిల్లా అధికారి Krishna, Kodangal M P P Muddappa, Methodist church superintendent Reverend Mark cake cut చేసి అనంతరం డిఆర్డీఓ కృష్ణ, ఎంపీపీ ముద్దప్ప మాట్లాడుతూ క్రిస్టవుల్లో మంచి మార్గం చూపుతుంది. క్రిస్మస్ పండుగను ఒక వేడుకగా చేసుకోవడంతో పక్క వాళ్లతో పంచుకోవడంతో గొప్ప విశేషం. భగవంతుడు ఎక్కడ ఉన్నా దేవుడు ఒక్కడే, పూజించే రూపాలు వేరు మాత్రమే అని అన్నారు. కొడంగల్ నియోజకవర్గంలో వివిధ మండలాలకు చెందిన క్రైస్తవులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల తహసీల్దార్లు, పీఏసీఎస్ చైర్మన్ కటకం శివకుమార్, కాంగ్రెస్ నాయకులు నందరాం ప్రశాంత్, మాజీ జెడ్పీటీసీ ఏనుగుల భాస్కర్, నియోజకవర్గంలోని పాస్టర్లు, క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు.
స్తోత్రమాచు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో యేసు.
దాన్ని మనం ఆస్వాదించాలి. పండుగ మనం ఎంత వేడుకగా చేసుకుంటున్నామో పక్క వాళ్ళతో పంచుకోవడం అనేది కూడా అంతే గొప్ప విషయం. అయితే మనకు మన తెలంగాణ సమాజంలో ఉన్న ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే, ప్రతి ఒక్కరిని, ఒక హిందువు దర్గాకు పోతాడు, చర్చ్కి వెళ్తాడు, ఒక క్రిస్టియన్ గుడికి వచ్చి దండం పెట్టుకుంటాడు, మళ్ళీ క్రైస్తవ వేడుకల్లో పాల్గొంటాడు. అంటే మత సహనానికి పుట్టినిల్లు మన తెలంగాణ. అట్లాంటి తెలంగాణలో ఉన్నందుకు, తెలంగాణ బిడ్డలుగా ఉన్నందుకు మనము ఇంకా మన తెలంగాణ ప్రభుత్వానికి కూడా చాలా చాలా రుణపడి ఉంటాం. నా చిన్నప్పుడు విషయం ఒకటి, వాడి మతం తక్కువ అనేది మన మతాన్ని గొప్ప చేసుకుంటూ ఎదుటి వాళ్ళ మతాన్ని కించపరుచుకుంటాం. కానీ నిజానికి భగవంతుడు ఎక్కడున్నా ఒక్కడే. మనము పూజించే రూపాలు వేరు అంతే. రూపం లేని దేవుడికి మనం ఒక రూపం ఇచ్చినాం. ఆ రూపం లేని దేవుణ్ణి, మన ఈ ప్రపంచాన్ని శాసిస్తున్న శక్తిని మనం ఒక రూపంగా ఊహించుకుని చేస్తున్నాం. వారి గొప్పదనాన్ని చెప్పిన వక్తలను మనకు అనుగుణంగా మన వాళ్ళు, మా వాళ్ళు, మీ వాళ్ళు అంటూ మనం విభజించి చేస్తున్నాం. దానివల్ల ప్రపంచంలో అన్ని రకాలుగా ఏ మతంలో అయినా కూడా ఈ దుర్మార్గం జరిగింది. అటు హిందూ మతంలో యుద్ధాలు జరిగినాయి, శైవం వైష్ణవం అని కొట్లాట జరిగింది. ఇటు క్రిస్టియానిటీలో క్రూసేడ్లు జరిగినాయి. ఇంకా మరి ఇస్లాంలో కూడా జిహాద్ల పేరిట.